హలో హాయ్ అందరికీ నమస్తే, welcome back to Rajitha Vlogs. So Umaputra ఉత్సవ కమిటీ వాళ్ళు తొమ్మిది రోజుల నవరాత్రి ఉత్సవాలు చాలా గ్రాండ్గా చేశారు. అదేవిధంగా నిమజ్జనం కూడా చాలా గ్రాండ్గా ఏర్పాటు చేశారు. వెహికల్ అయితే ఫ్లవర్స్తో ఎంచక్కా మంచిగా డెకరేషన్ చేశారు. చూస్తున్నారు కదా, చాలా అద్భుతంగా బంతిపూలతోని అలాగే లీవ్స్తోని మంచి డెకరేషన్ చేశారు. గణనాథుని అయితే వెహికల్ పైన కూర్చోబెట్టారు. సో చూడండి ఎంత బాగా డెకరేషన్ చేశారంటే, వీడ్కోలు కూడా చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తున్నారు మన ఉమాపుత్ర ఉత్సవ కమిటీ వాళ్ళు. సో చూస్తున్నారు కదా, ఇది బ్యూటిఫుల్ హౌస్ అన్నమాట. యా, లేడీస్ అందరు రెడీగా ఉన్నారు. ఇంకా ఎప్పుడు స్టార్ట్ అవుద్ది అనేసి దీపాలతో హారతి ఇవ్వడానికి చాలామంది లేడీస్ రెడీగా ఉన్నారు. అలాగే ఇక్కడ ప్యారిస్ లైన్లో ఉన్న ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఎంచక్కా రెడీ అయ్యి గణేశుడి నిమజ్జనంలో పాల్గొనడానికి హ్యాపీగా రెడీ అయి ఉన్నారు. యూత్ అందరు రెడీ ఉన్నారన్నమాట. సో ఎప్పుడెప్పుడు స్టార్ట్ అవుద్ది నిమజ్జనము, ఎప్పుడు స్టార్ట్ చేద్దాం, మన గ్యాంగ్ వాళ్ళైతే ఇంకా డాన్స్ చేద్దాం అనేసి అనుకుంటున్నారు. మన సార్ ఎక్కడ క్రౌడ్ ఎక్కువ ఉంటుంది, సో ఎక్కడ కేర్ఫుల్గా వెళ్ళాలి అనేసి అయితే సార్ చెప్తున్నారు. సో విద్యానగర్ నుంచి శివ థియేటర్ నుంచి కొత్తపల్లి రూట్ వైపు అటు నుంచి వెళ్ళాలి అనేసి సార్ చెప్తున్నారు. క్రౌడ్ ఉన్న దగ్గర స్పీడ్గా వెళ్ళిపోదాం, క్రౌడ్ లేని దగ్గర ఆపి డాన్సెస్ చేద్దాం, నిమజ్జనం చాలా బాగా జరగాలి నీట్గా, ఎవరికి ఏ ప్రాబ్లం రాకుండా అని చెప్పారు. సో ఇవే అన్నమాట. జై బోలో గణేష్ మహారాజ్కి జై. అందరికీ నిమజ్జనం శుభాకాంక్షలు. హ్యాపీ నిమజ్జనం. కేర్ఫుల్గా నిమజ్జనం చేసుకొని హ్యాపీగా ఇంటికి వెళ్ళండి. గణేశుడి దివ్యాక్షులు మీ పైన ఉంటాయని కోరుచున్నాను. అండ్ ఇంకా గ్యాంగ్ అందరు చూడండి, మన హీరోస్ ఒక్కొక్కరు సాల్వాతో సన్మానం చేసినట్టు ఫీల్ అయిపోతున్నారండి ఆ కండువాలు వేస్తూ. ఉమాపుత్ర ఉత్సవ కమిటీ హీరోస్ అన్నమాట వీళ్ళందరూ. సో గెట్ రెడీ అన్నట్టుగా రెడీ అయిపోతున్నారు. ఒక్కొక్కరు మంచి జోష్లో ఉన్నారు నిమజ్జనం కాబట్టి. ఇన్ని రోజులు మంచిగా పనిచేసాం, ఈరోజు హ్యాపీగా గణనాథునికి బాయ్ చెప్పేద్దాం, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఇంకా జోష్ఫుల్గా చేద్దాం అనేసి అందరూ ప్రిపేర్ అయిపోయి ఉన్నారు. సో వీళ్ళైతే వైర్ కనెక్షన్ ఇస్తున్నారు, జనరేటర్ అవి ఇవి అన్నీ జాగ్రత్తగా చూసుకుంటున్నారు, ఎవరికి ఏ ప్రాబ్లం కాకుండా.
మన ఇంటి బాలుడయ్యాడు.
చూస్తున్నారు కదా, మన ఉమాపుత్ర ఉత్సవ కమిటీ ప్యారిస్ లైన్ వాళ్ళ లేడీస్ అందరూ మంగళహారతులతో రెడీగా ఉన్నారు గణనాథునికి హారతులు ఇస్తూ వీడుకోలు చెప్పడానికి.
ఎంత అపురూపంగా చూసుకున్నాం ఆయనని, తొమ్మిది రోజుల పాటు ఎంత అపురూపంగా ప్రేమించాం, ఎంత నారికేల ఫలాన్ని సమర్పిస్తున్నారు. స్వామివారికి వందనాలు సమర్పించుకుందాం, ఆఖరి వందనాలు సమర్పించుకుందాం, ఆయనను మన మనోహృదయంలో స్థాపించుకుందాం. ఈ రోజు వరకు మన మండపంలో స్థాపించి మన ఎదురుగా ఆయనని పూజించుకున్నాం.
మరి తొమ్మిది రోజులు ఏం చేశామో ఒక్కసారి మనం గుర్తుకు తెచ్చుకుందాం. మొదటి రోజున చవితి రోజున తొలి పూజలతో ప్రారంభమైనటువంటి ఆ గణనాయకుని యొక్క స్థాపన రెండవ రోజుతో ఊపందుకుంది. రెండవ రోజు భక్తులందరూ కలిసి ఆయనను భజించారు, కీర్తించారు. అనేక పాటలతో, కీర్తనలతో ఆయనను స్తుతించారు ఆ గణనాథుణ్ణి. అదే రోజున కథా కాలక్షేపాన్ని కూడా చెప్పుకున్నాము. ఆధ్యాత్మిక దైవిక సంబంధమైనటువంటి భావనలతో కూడినటువంటి అనేక అంశాల్ని మనం మండపంలో చర్చించుకునే అవకాశం వచ్చింది. మన జీవితాన్ని ఉన్నతంగా, మరింత ఉన్నతోన్నతంగా తీర్చిదిద్దుకునేటువంటి మాటల్ని అక్కడ చెప్పుకున్నాం. అలా మూడవ రోజుకు అడుగుపెట్టిన తర్వాత మరింత ఉధృతంగా జరిగాయి కార్యక్రమాలు. బోలో గణేష్ మహారాజ్ కి, బోలో గణేష్ భగవాన్ కి. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఆ చవితి నాడు ప్రారంభమైనటువంటి ఆ పూజలు, అర్చనలు పదో రోజున ఇక సాగనంపే రోజుకు ముగిశాయి. ఇక చివరి పూజలు అందుకుంటున్నాడు గణేశుడు. ప్యారిస్ లైన్ లో స్థాపించిన ఉమాపుత్ర ఉత్సవ కమిటీ నిర్వాహకులు శ్రీయుతులు కోట సతీష్ కుమార్ రజనీ దంపతులు, అదే మాదిరిగా వెంకటేశ్వర్లు లావణ్య దంపతులు, అదేవిధంగా ప్యారిస్ లేన్ లోని మహిళా మనులందరూ కూడా మంగళారతులు పట్టుకుని సిద్ధంగా ఉన్నారు స్వామివారికి తుది పూజలు చేయడానికి. ఇక స్వామివారు కూడా సిద్ధంగా ఉన్నారు వెళ్ళిపోవడానికి.
సో మనం ఏ జర్నీ చేయాలన్నా, ఏ టెంపుల్కి వెళ్ళాలన్నా, ఎటు వెళ్ళాలన్నా ఫస్ట్ వెహికల్కి పూజ చేస్తాం. వాహన పూజ కంపల్సరీ. సో మన సార్ అయితే ఎంచక్క గుమ్మడికాయతో వాహనానికి పూజ చేసి దిష్టి చేసి, అలాగే ఏ ప్రాబ్లం రాకుండా నిమజ్జనం హ్యాపీగా జరగాలి, ప్రతి ఒక్కరూ హ్యాపీగా ఇంటికి వచ్చి ఆ గణనాథుని దీవెనలు పొందాలని ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కోరుకుంటున్నారు. స్పెషల్లీ సార్ అయితే మెయిన్ నిజంగా ఈ ప్రోగ్రామ్ ఇంత గ్రాండ్గా ప్లాన్ చేసింది వీళ్ళందరూ అన్నమాట. సో చూస్తున్నారు కదా ఎంత బాగా ఆ దేవుణ్ణి వేడుకుంటున్నారో, తన మనసులోని కోరికలను కోరుకొని అంతా అందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నారు.
ఆయన వచ్చినాడో అదే మట్టిలోకి పంపిద్దాం. జీవితంలో ఉన్నటువంటి తాత్విక కూడా అంతే. ప్రతి ఈ సృష్టిలో ఉన్నటువంటి ప్రతి జీవి కూడా, సకల జీవరాశి కూడా పాంచభౌతికమైనటువంటిది. ఆ పంచభూతాల్లోంచి ఉద్భవిస్తుంది, మళ్ళీ ఆ పంచభూతాల్లోనే కలిసిపోతుంది. ఆఖరికి ఆ వినాయకుడైనా అంతే. ఆయన ఏ మట్టి నుంచి అయితే మన దగ్గరికి వచ్చినాడో మళ్ళీ ఆ మట్టిలో కలిసిపోయినాడు.
జై బోలో గణేష్ మహారాజ్ గణపతి బప్పా, గణపతి బప్పా.
బోలో గణేష్ మహారాజ్ కి, బోలో గణేష్ భగవానికి, గణపతి బొప్ప, గణపతి బొప్ప, బోలో గణేష్ భగవానికి. మనం అడుగడుగునా కలిగి ఉండి మన జీవితంలోని ప్రతి క్షణాన్ని సమున్నతం చేసుకోవాలి, సర్వోన్నతం చేసుకోవాలి. ఒక్కసారి చూడండి ప్రారంభ క్షణాలు ఎట్లా ఉన్నాయో. నిమజ్జన ప్రయాణ ప్రారంభ క్షణాలు మనం గమనిస్తూ ఉన్నాం. కాస్త దూరంగా జరగండి అందరూ కూడా.
ఎప్పుడైనా ఇతరుల సంతోషాలను పంచుకోకూడదు.
विनायक नमो नमः, अष्टविनायक नमो नमः, गणपति बप्पा मोरया, मंगलमूर्ति मोरया, ॐ गणपतये नमो नमः। सर्वकार्येषु।
హలో.
Thank.
Swagger down the street with your red lips and funky beat. You better hold your head up to the sky. I'm gonna roll with you till the day I die. Hey, swing those hips around. Can't stop, won't back down. My ladies, short, tall, thin or wide, always down and ready.
फिर कौन आना दूल्हे भाई आना तुम्हारा।
D J, D J, Akash, Akash, Sona, Sona, Sona.